Praise the lord. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు వచనం. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదాం. ప్రభునందు ప్రియులరా, మన ఆత్మీయ జీవితమును బట్టి దేవుడు కలుగుజేసే ఆ కరుణను బట్టి, అంతేకాదు సమయోచితమైన సహాయమును దేవుని యొద్ద నుండి పొందుకుంటూ మన ప్రభువైన యేసు ప్రభువారు సిలువలో నీ కొరకు అప్పగింపబడిన కృపను వేడుకుంటూ, అంతేకాదు దేవుని సన్నిధిలో ఆయన క్రీస్తు న్యాయపీఠం ఎదుట ధైర్యముతో నీవు నేను నిలిచిన వంటి వారమై కృపాసనం యొద్దకు చేరుదుమన్నటువంటి నిరీక్షణ మనము కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మన క్రైస్తవ జీవితంలో, మన క్రైస్తవ లోకములో దేవుని కరుణ అది అపరిమితముగా మన పట్ల ధారాళముగా అది మనకెంతగానో అనుగ్రహించబడి ఉంది. అయితే ఆ కనికరమునకు కొందరు దూరమై సమయోచితమైన సహాయమును దేవుని యొద్ద నుండి వేడుకొనక, దేవుడు అనుగ్రహించి ఉచిత కృపను పొందుకోక వారు చెడ్డ పనులు చేస్తూ, దేవునికి విరుద్ధమైన కార్యములు చేస్తూ, లోకములో అధైర్యముగా బ్రతుకుతూ కృపాసనము యొద్దకు చేరలేనటువంటి భ్రష్టులుగా అనేక మంది లోకములో కనబడుతూ ఉంటారు.